నమస్కారం అండి. నా పేరు Dr.kandepi Raniprasad. నేను సిరిసిల్ల నుంచి మాట్లాడుతున్నాను. నవ్యాంధ్ర రాష్ట్ర రచయితల సంఘం వారి జాతీయ కవి సమ్మేళనంలో భాగంగా నేను ఈ కవితను ఈరోజు రికార్డ్ చేయడం జరుగుతోంది. నా కవిత శీర్షిక కుంటి సాకులు. ఆశీర్వాదాట దొరకలేదని, పిల్లలు పాలకూర అడిగారని, కూలర్ల వైరు పాడైపోయిందని బైకుల్లో షికార్లు చేస్తున్నారు. రకరకాల కుంటి సాకులు చెప్పేసి రోడ్లు పట్టుకు వేలాడుతున్నారు. భద్రతను బయటి గాలికి వదిలేసి బాధ్యతను తుంగలో తొక్కేస్తున్నారు. తాటి చెట్టు ఎందుకు ఎక్కావురా అంటే దూడమేత కోసం అన్నాడు ఒకడు. లాక్డౌన్లో బయటకు వచ్చావేంటంటే ఇంట్లో బోర్ కొడుతుంది అన్నాడు ఇంకొకడు. లంచ్కో దేశం, డిన్నర్కో దేశం, భాషాభేదాలు లేకుండా విహరిస్తోంది corona. బ్రిటిష్ రాజుల్ని, ప్రధానమంత్రుల్ని వదలక తన కౌగిట్లో బిగించేస్తోంది corona. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోవనే సామెత ఉంది. కాలు ఊరుకోదని బజారుకెళ్తే corona చూస్తూ ఊరుకుంటుందా? తల్లి మరణించినా వెళ్లకుండా విధులు నిర్వర్తిస్తున్న పోలీస్, రోగికి వైద్యం చేస్తూనే కరోనాకు బలైపోయిన డాక్టర్, వీరి త్యాగాలు ఎవరికీ పట్టవా? వారి ప్రాణాలకు విలువ లేదా? ఎవరిని మోసం చేస్తున్నారు? ఎవరికి అబద్ధాలు చెప్తున్నారు? ఎవరి కోసం ఈ లాక్డౌన్ ప్రకటన? కరోనాతో ముప్పు లేదా మీకు? స్వచ్ఛంద కర్ఫ్యూ పాటించకపోతే ప్రపంచమే తుడిచిపెట్టుకుపోతుంది. ధన్యవాదాలు.